భాగంగా ఈరోజు సీతారాం ఏచూరి గారి సంతాప సూచకంగా చిప్పగుంటలో మేము వివరించుకుంటున్నాం. ఆమె సీతారాం ఏచూరి గారు చిన్న వయసు నుండే ఏ ఇంట్లోనే ఏ ఎన్నికల్లో గెలిచి మొత్తం ప్రపంచంలోనే ప్రపంచ మేధావిగా వచ్చేటువంటి వ్యక్తి. కాబట్టి ఏచూరి గారు 32 సంవత్సరాలకే కేంద్ర కమిటీ సభ్యుడిగాను, అదేవిధంగా 42 ఏళ్లకే పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడిగాను రావడం జరిగింది. కాబట్టి సీతారాం ఏచూరి గారు బహుముఖ ప్రజ్ఞాశాలి, అదేవిధంగా బహుభాష కోవిదులు. వారు పుట్టింది మన తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్ అయినా అది పెరిగింది మద్రాసు. అదేవిధంగా తర్వాత నిజాం కాలేజీలో కూడా పీజీ చేశాడు. తర్వాత పిహెచ్డి కోసం జేఎన్టీ పోయి జేఎన్టీలో ఎస్ఎఫ్ఐ, జేఎన్టీ ఎన్నికల్లో ఎస్ఎఫ్ఐ అభ్యర్థిగా ప్రెసిడెంట్గా గెలిచిండు. రెండు సార్లు కూడా ఎన్నికల్లో రద్దు చేస్తే దిగ్విజయంగా గెలిచినటువంటి వ్యక్తి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు. వారు మొత్తం ఇంటర్నేషనల్ వ్యవహారాలు మొత్తం మన పార్టీ నుంచి కూడా తీసుకోరు. వారు కామ్రేడ్ సుందరయ్య, బసవపున్నయ్య, ఈఎంఎస్ నంబూద్రిపాదు, జ్యోతి బాసు, పిటి రణదివే, ఈకే నాయనారు, ఆ నాయకుల సహచరంతో ఆ ఉద్యమంలో కొనసాగారు. ఇప్పుడు మూడు పర్యాయాలు కూడా వారు ఆల్ ఇండియా కార్యదర్శిగాను కొనసాగుతున్నారు. వారు లేని లోటు మన ఉద్యమాలకు మనకు చాలా నష్టం. వారి యొక్క ఏదైతే ఏ ఆశయం కోసం అయితే, ఏ పోరాటం కోసం అయితే, ఏ సిద్ధాంతం కోసం అయితే నిలబడ్డాడో దానికోసం మనందరం కూడా పనిచేయాలని, వారి యొక్క సూచనను మనందరం కూడా నిలబెట్టడం కోసం పనిచేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జోహార్ సీతారాం ఏచూరి గారికి.